జయ శ్రీరామ్. శ్రీరామచంద్రాయ నమః. రాముని అనుగ్రహం అందరి మీద ఉండాలని నా హృదయపూర్వక ప్రార్థన. తేజస్విని ఆమె యోగ దీక్షలో తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. ఆమెకు భగవంతుని యొక్క ఆరాధన, తల్లి సత్యాన్ని తెలుసుకుంటే నీవు ఇలా భయపడ్డావు. ఏది సత్యం? భగవంతుడు సత్యం. ఆయన తోడున్నాడు అనుకో, నీకు ఇలాంటివి ఏమి నేను అడ్డుకో. భర్తృహరి ఆయన గురించి మనం తెలుసుకున్నాం. ఆయన ఇంకొక పద్యం చెప్తాడు, అద్భుతంగా ఉంటుంది. ఒక్కచో నీలన్ బవలించు నొకచో నొప్పారు పూసజ్జపై, నొకచో శాకంబులారగించు నొక్కొక్క రీతిన్ ఉత్కృష్ట శాల్యోదనంబులన్, ఒకచో దుబ్బొంత ధరించు నొక్కొక్క రీతిన్ దివ్యాంబర శ్రేణులన్, లెక్కకురానీయడు లెక్కకురానీయడు సుఖముల్ దుఃఖముల్ మదిన్ కార్యసాధకుడు. ఎంత అద్భుతమైనటువంటి పద్యమో చూడండి. ఒకచో నేలన్ బవలించు ఒక్కొక్క రీతిన్ నొకచో శయనించు పూసజ్జపై. అంటే ఏమి? దేనికైనా సిద్ధంగా ఉండాలి, దేనైనా ఎదుర్కొనేలాగా ఉండాలి. నేల మీద పడుకోవాల్సి నేల మీద పడుకోవాలి, తప్పదు. నీకు నేల మీద పడుకుంటేనే నీ పని నీ జరుగుతుంది అనుకున్నప్పుడు, నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది అన్నప్పుడు నువ్వు వెంటనే ఎక్కడా ఏమీ నిద్ర చోటు ఎరగదు, నిద్ర చోటు ఎరగదు అనే సత్యం మన అందరికీ తెలుసు. అలాంటి అక్కడికి పడుకునేస్తాడు, నిద్ర వచ్చేస్తుంది హాయిగా. ఎందుకు? లక్ష్యమంతా ఒకటే, ఏది సాధించాలి దాన్ని సాధించాలి. ఒకచో నీళ్ళని బవలించు నొకొక్కడి నొకొక్క పరి పవళించు పూసజ్జపై. అంటే మీ పూల పాన్పు మీద పడుకోవాల్సి వస్తే అది కూడా పడుకుంటాడు పోయి. అవకాశం వచ్చిందనుకో పూల పాన్పు మీద పడుకోవాలి, పోయి పడుకో, అది కూడా సమానమే. నేల సమానమే, పూల పాన్పు అయినా సమానమే. దేన్ని కూడా అతను మెత్త మెత్తగా ఉండే పడుకోని అలవాటు, నేను నేల పడుకుంటే ఎలా, ఇది నా వల్ల కాదు అనుకుంటే ఎట్లాగా?
కాబట్టి ఏదైనా లక్ష్యాన్ని మనం ఛేదించాలి అనుకుంటే, ఆ లక్ష్యాన్ని మనం సాధించాలనుకుంటే మనం దేని అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. ఎటువంటి కష్టాలైనా సమస్యలైనా ఎదుర్కొనేదానికి ప్రయత్నిస్తూ ఉండాలి. తగినటువంటి సలహాలు తీర్చుకుంటూ ఉండాలి గురువులను అడిగి. కనుక ఒక్కొక్క ఒక్కొక్క సమయంలో నే శాకంబులు అంటే మీ అడవులు ఎక్కడ పోతూ ఉంటాడు, ఆ ఆకలి వేస్తుంది, నేను ఇంటికాడ పంచభక్ష పరమాన్నం తినేవాడిని, ఇక్కడ నాకు ఏం దొరుకుతుంది అని అనుకోడు. ఎక్కడో ఈతగడ్డో ఈత చెట్టు తవ్వుతుంది అంటే ఈత గడ్డలు వస్తాయి, లేదా ఇంకేదో గడ్డలు వస్తాయి, ఎక్కడ కనబడే కాయలు ఉంటాయి, ఎత్తైన కాయలు. శాకంబులు ఆరగించు. శాకంబులు అంటే అనేకమైనటువంటి కాయలు, దొరికిన గడ్డలు, పండ్లు అవి తిని ఆనందిస్తాడు. ఒక్కొక్క పని ఉత్కృష్ట శాల్యోధనంబులకు. ఇంకొక పక్షపక్ష పరమాణాలు పెట్టచ్చు, అది కూడా ఆయనకు ఒకటే. పంచభక్ష పరమాన్నములైనా ఒకే రీతి ఆనందం. కాయగూరలు, ఆకులు, అలువులు అన్నీ కూడా అది కూడా ఆహారమే. మేకలు తింటున్నాయి కదా, ఇక గొర్రెలు అన్నీ అవే తింటున్నాయి కదా. అడవిలో జీవరాశులకు ఆహారం ఎవరు పెడుతున్నాడు? మనం పెడుతున్నాం అడవుల్లో ఉండే వాటి వాటి ఆహారానికి అవే సంపాదించుకుంటున్నాయి, తిరిగింది ఆనందిస్తున్నాయి. అదేవిధంగా మనం కూడా ఎలా జీవించాము అనేది కాదు ప్రస్తుతం, ఎలాగైనా జీవించాలనేది ముఖ్యం. ఒకచో బొంత ధరించు అంటే ఎక్కడైనా చినిగిపోయిన బట్టలు మాసిపోయింది, చినిగిపోయిన బట్టలు ధరించాలి, వస్తుంది పరిస్థితి, ధరించు. పిచ్చోళ్ళలాగా తిరుగు, భిక్షగాళ్ళలాగా తిరుగు, ఏం తప్పులేదు. నీ లక్ష్యమేమి? అనుకున్న పని సాధించాలి. కనుక నేను ఈ యొక్క మాసిన బట్టలు లేకపోతే ఇంకేదో ఇంకొకసారి ఈ గోతాం బట్టలు లాంటివి అది కూడా చుట్టుకుంటాడు. బొంత ధరించు. నొక్కొక్క రీతిన్ దివ్యాంబర శ్రేణులను, దివ్యాంబరాలు అంటే పట్టు పట్టు వస్త్రాలు, అనేక రకాలైనటువంటి రంగురంగుల దుస్తులు, స్త్రీ అయినా పురుషులైన ఇద్దరికి ఒకటే. లెక్కకు రానీయడు కార్యసాధకుడు దుఃఖముల్ సుఖముల్ మదిన్. మనసులో సుఖాలు దుఃఖాలనే ఆలోచనే ఉండదు, ఆలోచన అవసరం లేదు ఆయనకి, కార్యసాధకులకు మాత్రమే. కార్య సాధించలేని వాళ్ళు ముందు అడుగు పెడతారు, ఆ తర్వాత సమస్యలు ఎదురైతే ఈ దరిద్రం నాకు ఎందుకని వెళ్ళిపోతారు. తప్పు కదా. నీవు అనుకున్న లక్ష్యం మంచిదైతే, నీవు ఎంచుకున్న దారి గొప్పదైతే, నీవు త్యాగమూర్తి అయితే త్యాగం చెయ్యి, త్యాగం చెయ్యి. నీ జీవితంలో కొన్ని సుఖాలను త్యాగం చేసేయి, అయినా సమాజంలో గొప్పగా నిలబడు, అందరిలో గొప్ప పేరు తెచ్చుకో. ఇది భర్తృహరి చెప్పే సుభాషితం. ఎంత అద్భుతమైన పద్యంలో ఆయనకి చెప్పాడంటే, కార్యసాధకుడు ఒక కార్యాన్ని సాధించాలనుకున్నవాడు దేనికైనా సిద్ధపడి ఉంటాడు. అటువంటి అబద్ధంగా ఎవరైతే మనకు ధర్మాన్ని స్వీకరించామో ఆ ధర్మాన్ని ఆచరించాలి. దాన్నే స్వధర్మం అంటారు పరమాత్మ భగవద్గీతలో. శ్రేయోన్ స్వధర్మో విగుణ. స్వధర్మమును ఆచరించడంలో అది సరైనటువంటి గుణం లేకపోయినా దాన్ని ఆచరించు. అంటే దాని సరైన ఫలితాలు లేకపోయినా కూడా నీ స్వధర్మాన్ని అనుసరించు, పరధర్మం లేకపోవద్దు. నీ ధర్మం ఎంచుకున్నావు ధర్మాన్ని, నీకు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళ ఇబ్బంది నీకెందుకు, పట్టించుకోవద్దు. దాన్ని పట్టించుకున్నప్పుడు చేయలేవు, నీ మనసు వేరే రీతిలో వెళ్ళిపోతూ ఉంది, అది పక్కదారి వెళ్ళిపోతూ ఉంది. వెళ్ళిపోకూడదు మనసు పక్కదారిలో, లక్ష్యం పైనే పోతూ ఉండాలి. అవమానించే వాళ్ళు అవమానిస్తుంటారు, గేలి చేసేవాళ్ళు గేలి చేస్తుంటారు, మన వాళ్ళకి అనుకూలంగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు, మన మంచిని కోరేవారు కూడా ఉన్నారు ఈ ప్రపంచంలో. మర్చిపోవద్దమ్మ తల్లి, నువ్వు ఈ ప్రపంచంలో నీ చుట్టుపక్కల నీ మంచిని కోరేవారు కూడా ఉన్నారు. నువ్వు నీ చెడును కోరేవాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు, వదిలేయి. చెడు ఎవరు చేసుకుంటే మనకెందుకు, మనం మంచిగా ఉంటే చాలు కదా. వాళ్ళు మన పక్క చెడన్నా ఆలోచించుకొని ఏదన్నా ఆలోచించుకొని మనం మంచిగా ఆలోచిస్తాం, అప్పుడే ప్రశాంతంగా ఉంటాం. మానసిక రోగాలు రావు, మానసిక సమస్యలు రావు. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరి దుఃఖాలు పోగొట్టాలి. ఈ శ్లోకం అద్భుతమైన శ్లోకం. మరొకసారి.